ఒక మహాయుద్ధంలో గెలిచారు. ఇక అంతా ఆనందమే అనుకున్నారు. కాని ఆ గెలుపు సంబరాలకు బదులుగా గుండెల్ని పిండేసే దుఃఖాన్ని మిగిలిస్తే? విచిత్రంగా ఉంది కదూ? ఈరోజు మనం మహాభారత యుద్ధం తర్వాత జరిగిన ఒక అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాం. విజయం సాధించిన ఒక రాజు ఎందుకు దుఃఖసాగరంలో మునిగిపోయాడో, ఆ సమయంలో శ్రీకృష్ణుడు ఆయనకు ఎలాంటి మార్గాన్ని చూపించాడో తెలుసుకుందాం. ఒక విశాలమైన సామ్రాజ్యం ఆయన సొంతమైంది. కాని ఆ గెలుపు ఆయనకు బహుమతిగా ఇచ్చింది మాత్రం అంతులేని దుఃఖాన్ని. అందుకే ఇది కేవలం ఒక విజయగాథ కాదు, విజయం తరువాత అసలైన అంతర్మథనం ఎలా ఉంటుందో చెప్పే కథ. ఇక మొదటి భాగానికి వస్తే, రాజు పడుతున్న తీవ్రమైన అపరాధ భావన. అంటే యుధిష్ఠిరుని విజయంలోని ఆ వైరుధ్యమేంటో లోతుగా చూద్దాం. సరే, యుద్ధమైతే ముగిసింది. హస్తినాపురంలో పరిస్థితి ఎలా ఉందంటే, యుధిష్ఠిరుడు ఇప్పుడు కురువంశానికి మహారాజు. పెద్ద మనసుతో ధృతరాష్ట్రుడిని ముఖ్య నిర్వాహకుడిగానే కొనసాగించాడు. పైకి చూడ్డానికంతా సద్దుమణిగింది, నగరం ఒక పద్ధతిలోకి వచ్చింది. కాని అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఆ రాజుగారు యుధిష్ఠిరుడు లోపల లోపల అపరాధ భావనతో దుఃఖంతో కుమిలిపోతున్నాడు. ఎందుకంటే ఎటు చూసినా భర్తలను, తండ్రులను కోల్పోయిన వేలాది మంది స్త్రీలు, పిల్లలు కనిపిస్తున్నారు. వాళ్లని చూసి ఆయన హృదయం ద్రవించిపోతోంది. అందుకే ఈ కష్టసమయంలో తనకి తోడుగా ఉండమని యుధిష్ఠిరుడు కోరడంతో శ్రీకృష్ణుడు హస్తినాపురంలోనే ఉండిపోయాడు.
ఇక ఈ బాధని తట్టుకోలేక యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు: ఓ జనార్దనా, దయచేసి ఆ శాశ్వతమైన ఆధ్యాత్మిక సత్యాల గురించి మళ్ళీ ఒకసారి చెప్పు. నా మనసు ఇంకా చాలా భారంగా ఉంది. ఈ మాటల్లో ఆయన నిస్సహాయత ఎంతో ఉందో, ఆ కృష్ణుడి జ్ఞానం మీద ఆయనకు ఎంత నమ్మకముందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఇక రెండవ భాగం, దుఃఖంలో ఉన్నవారికి ఉపదేశం. ఆ కలత చెందిన మనసుకు శ్రీకృష్ణుడు ఇచ్చిన సలహా ఏంటి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ తలెత్తే అసలైన ప్రశ్న ఇదే: బయటి శత్రువులను ఓడించిన ఒక రాజు తన సొంత మనసును ఎలా జయించగలడు? బహుశా ప్రపంచంలో అన్నిటికంటే కష్టమైన యుద్ధం ఇదేనేమో కదా? ఇక్కడే శ్రీకృష్ణుడు ఎంట్రీ ఇస్తాడు. ఆయన అస్సలు సమస్య ఎక్కడుందో చాలా స్పష్టంగా చెప్తాడు. ఏమంటాడంటే, నువ్విప్పుడు బయటి శత్రువులతో కాదు, అందరికంటే బలమైన శత్రువుతో పోరాడాలి. అదే నీ మనసు. మరి ఈ యుద్ధంలో నీ ఆయుధమేంటో తెలుసా? కేవలం జ్ఞానం మాత్రమే. చూసారా, అసలు యుద్ధం బయట కాదు, మన లోపలే అని ఎంత అద్భుతంగా చెప్పారో.
కృష్ణుడు చెప్పిన ఆ జ్ఞానం యొక్క సారాంశమేమిటంటే, ఒకవైపు భౌతిక విషయాల కోసం దుఃఖించడముంది. ఇది కేవలం అజ్ఞానం వల్ల వస్తుంది, ఎందుకంటే మనం తాత్కాలికమైన ఈ శరీరం మీదే దృష్టి పెడతాం. కాని మరోవైపు ఆత్మను అర్థం చేసుకోవడముంది. అంటే ఈ లోకంలో జీవులందరూ శాశ్వతమైనవారని, మన అసలైన గుర్తింపు ఈ శరీరం కాదు, ఆత్మాని తెలుసుకోవడం. ఇదే విముక్తికి దారిచూపే అసలైన జ్ఞానం.
అయితే కృష్ణుడు కేవలం ఫిలాసఫీ చెప్పి వదిలేలేదు. ఆ జ్ఞానాన్ని ఆచరణలో ఎలా పెట్టాలో కూడా ఒక క్లియర్ రోడ్ మ్యాప్ ఇచ్చాడు. ఆయన చెప్పిన స్టెప్స్ ఏంటంటే, ముందుగా నువ్వు చేసే ప్రతి పనిని భగవంతుని ప్రీతి కోసం చెయ్యి. తర్వాత రాజధర్మాన్ని నిలబెట్టడానికి అశ్వమేధ యజ్ఞానికి సిద్ధంకా. దేవతలను, బ్రాహ్మణులను తృప్తిపరచు. న్యాయంతో, కరుణతో ఈ ప్రపంచాన్ని పాలించు. చివరిగా ఈ జ్ఞానంతో నీలో ఉన్న అజ్ఞానాన్ని వదిలేసి ఒక రాజుగా నువ్వు చెయ్యాల్సిన పనిని చెయ్యి. ఎంత ప్రాక్టికల్గా ఉంది కదా! ఇక మూడో భాగం, మరచిపోయిన పాఠం. కథ ఇక్కడ యుధిష్ఠిరుడితో అయిపోలేదు. ఆశ్చర్యంగా దాదాపు ఇలాంటి దుఃఖమే మరో గొప్ప వీరుడిలో కూడా కనిపిస్తోంది. అవును, కథ ఇప్పుడు అర్జునుడి వైపు మళ్ళుతుంది. అంటే ఈ సమస్య ఒక్క యుధిష్ఠిరుదే కాదన్నమాట. యుధిష్ఠిరుడికి ధైర్యం చెప్పిన తర్వాత కృష్ణుడు, అర్జునుడు కొంతకాలం కలిసి గడుపుతారు. వాళ్లు గెలిచిన యుద్ధాల గురించి, వాళ్ల సాహసాల గురించి మాట్లాడుకుంటారు. కాని కృష్ణుడు ఒక విషయాన్ని పసిగడతాడు. పైకి అంతా బాగానే ఉన్నా అర్జునుడు కూడా లోలోపల ఏదో దుఃఖంతో బాధపడుతున్నాడు.
ఇది చూస్తే మనకు ఒక విషయం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. చూడండి, యుద్ధానికి ముందు సాక్షాత్తు కృష్ణుడి నుంచి అర్జునుడు అంత గొప్ప గీతాజ్ఞానాన్ని విన్నాడు. ఆ తర్వాత యుద్ధం గెలిచాక వారాలపాటు కృష్ణుడితోనే గడిపాడు. అంత సాన్నిహిత్యముంది. అయినా సరే కృష్ణుడు ఇక వెళ్ళిపోవాలి అనుకున్న టైంలో అర్జునుడేమన్నాడో తెలుసా? తన మనసు గందరగోళంగా ఉందని, ఆ ఉపదేశమంతా మర్చిపోయానని ఒప్పుకున్నాడు. అంటే ఎంతటి గొప్ప జ్ఞానమైనా సరే కాలం గడిచే కొద్దీ ఎలా మనసులోంచి జారిపోతుందో కదా!
అర్జునుడి నిస్సహాయత చూడండి. ఆయన కృష్ణుడితో అంటున్నాడు, ప్రభూ, ఆ రోజు మీరు చెప్పిన మాటలు నాకు ఇప్పుడు గుర్తుకు తెచ్చుకోవడం చాలా కష్టంగా ఉంది. నిజానికి మీరు మమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నారన్న ఆలోచనే నా మనసుని గందరగోళంలో పడేస్తోంది. భగవద్గీతను విన్న వీరుడి పరిస్థితే ఇలా ఉందంటే ఆ క్షణం ఎంత బలహీనంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. నాలగవ భాగం, ప్రయాణంలో దొరికిన జ్ఞానం. ఇక్కడ శ్రీకృష్ణుడు తన ఉపదేశాన్ని మళ్లీ చెప్పడం ద్వారా దాని ప్రాముఖ్యతను నొక్కి చెప్తాడు. సరే, కృష్ణుడు అర్జునుడికి సహాయం చేయడానికి ఒప్పుకుంటాడు. కాని ఒక విషయం చెప్తాడు. ఆ రోజు యుద్ధభూమిలో చెప్పిన అవే సత్యాలను మళ్లీ అక్షరం పొల్లుపోకుండా చెప్పడం సాధ్యం కాదంటాడు. దానికి బదులుగా వాళ్లు హస్తినాపురానికి రథంలో తిరిగి వెళ్తున్నప్పుడు అదే అంశంపై ఒక పురాతన గాథను వివరిస్తాడు. దీన్నే అనుగీత అని కూడా అంటారు. ఈ రెండవసారి కృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఉపదేశం యొక్క సారాంశం ఇదే. అర్జున, నీ అసలు గుర్తింపు ఈ శరీరం కాదు, ఆత్మ అని ఎప్పుడూ గుర్తుంచుకో. ఆ పరమాత్మకు సేవ చేయడంలో స్థిరంగా ఉండు. అలా చేసినంతకాలం నువ్వు మళ్ళీ ఎప్పటికీ ఈ మాయలో పడవు. ఎంత సింపుల్గా, ఎంత పవర్ఫుల్గా ఉందో కదా ఈ మాట.
కృష్ణుడి మాటలు మళ్లీ పనిచేశాయి. అర్జునుడిలో మళ్లీ స్పష్టత వచ్చింది. అతను కృష్ణుడిని పరమాత్మగా అంగీకరించి ఆయన ద్వారకకు వెళ్లడానికి యుధిష్ఠిరుని అనుమతిని తానే తీసుకువస్తానని మాట ఇస్తాడు. అంటే ఇప్పుడు కృష్ణుడి వీడ్కోలను ఏర్పాటు చేసే ఆ ఇమోషనల్ టాస్క్కి అర్జునుడు సిద్ధమయ్యాడన్నమాట.
ఇక చివరి ఐదవ భాగం, తప్పని వీడుకోలు. ఆ దివ్య మార్గదర్శకుడితో విడిపోవటమనే ఆ కష్టమైన ఘట్టంపై ఇప్పుడు దృష్టి పెడదాం. కృష్ణుడు వెళ్ళిపోవడమనేది కూడా చాలా గౌరవప్రదంగా ఒక పద్ధతి ప్రకారం జరిగింది. ఎలాగంటే, ముందుగా కృష్ణుడు ద్వారకకు వెళ్లాలనే తన కోరికను అర్జునుడితో చెప్పాడు. అర్జునుడు ఇష్టం లేకపోయినా ఒప్పుకొని ఇద్దరూ కలిసి హస్తినాపురానికి తిరిగివచ్చారు. వాళ్ళిద్దర్నీ చూడగానే యుధిష్ఠిరుడికి అర్థమైపోయింది, వాళ్ళేదో అడగడానికే వచ్చారని. అప్పుడు అర్జునుడు ముందుకు వచ్చి కృష్ణుడిని ద్వారకకు వెళ్లడానికి అనుమతించమని రాజున లాంఛనంగా కోరాడు. పాండవుల హృదయంలో కృష్ణుడికి ఎంత గొప్ప స్థానముందో చూడండి. వారికి ఈ భూమండలాన్ని పాలించడం కన్నా కృష్ణుడి సాన్నిధ్యం, ఆయన ప్రేమ వెలకట్టలేనివి. అందుకే ఈ వీడ్కోలు వారికి అంత బాధాకరమైనది. యుధిష్ఠిరుడి మాటలు వింటే మనసు కరిగిపోతుంది. ఆయన ఇష్టం లేకపోయినా ఒప్పుకుంటూ ఇలా అంటాడు: మా దగ్గర ఈరోజు ఏది ఉన్నా అదంతా కేవలం నీ దయవల్లే. నువ్వెళ్ళు, మా మేనమామను చూడు, కాని రోజూ మమ్మల్ని గుర్తుచేసుకో. నీకు వీలైతే మళ్ళీ తిరిగిరా. ఇందులో కృతజ్ఞత, ప్రేమ, విరహం అన్నీ కనిపిస్తాయి.
ఇక కృష్ణుడు రాజు ఇచ్చిన బహుమతులను స్వీకరించి అశ్వమేధ యజ్ఞానికి తప్పకుండా తిరిగి వస్తానని మాట ఇచ్చి చివరకు ద్వారకకు బయల్దేరాడు. పాండవులను వారి రాజ్యాన్ని పాలించే బాధ్యతతో వదిలివెళ్లాడు. దీంతో కృష్ణుడు హస్తినాపురంలో గడిపిన ఈ ఎమోషనల్ చాప్టర్ ముగిసింది.
ఈ ప్రాచీన గాథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. అర్జునుడ్లాంటి గొప్ప యోధులు, జ్ఞానులే మర్చిపోయినప్పుడు మనం ఈ రోజుల్లో మనకు నిజంగా ఏది ముఖ్యమో ఆ విషయాన్ని ఎలా పట్టుకుని ఉండగలం? ఇది ఆలోచించాల్సిన విషయమే.